వెలుగు వివోఏలకి గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, అన్ని రకాల బకాయి వేతనాలు చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, అక్రమ తొలగింపులు, రాజకీయ వేధింపులు ఆపాలని, అక్రమంగా తొలగించినటువంటి వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, కోర్టు ఉత్తర్వులని అమలు చేయాలని, మహిళా మార్టుల్లో సరుకులు పొదుపు మహిళలతో బలవంతంగా కొనుగోలు చేయించేటటువంటి పని ఆపాలనే డిమాండ్ల సాధనకై వెలుగు వివోఏలు రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ 20వ తేదీన కలెక్టరేట్ల వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో వివోఏలందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికలకు ముందు కాలపరిమితి సర్కులర్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. వివోఏలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ధర్నాలు జరిగినా అక్కడికి తెలుగుదేశం పార్టీ నాయకత్వం వెళ్లేటటువంటి పనిచేశారు. రాష్ట్ర కేంద్రంలో విజయవాడలో 36 గంటలు వివోఏలు ధర్నా సందర్భంగా వర్ల రామయ్య గారితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా మంది ఆ ధర్నా శిబిరం వద్దకు వచ్చి, చంద్రబాబు నాయుడు గారు నన్ను పంపించారు, వారికి రావటానికి అవకాశం దొరకలేదు, వారి మాటగా నన్ను చెప్పమన్నారు, మీకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కాలపరిమితి సర్క్యులర్ని మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పమన్నారు అనే పద్ధతిలో సభాముఖంగా మీడియా ఎదురు వేలాది మంది వివోఏల సమక్షంలో వర్లరామయ్య గారు చెప్పారు. కానీ ఈరోజు ఆ 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ని కొనసాగించడానికే ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తా ఉంది. మంత్రి గారిని కలిసాం, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసాం, సీఈఓ గారిని కలిసాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం గారితో సహా అందరికీ కలిసి రిప్రజెంటేషన్ చేసినప్పుడు మీ సర్క్యులర్ని రద్దు చేస్తాం, మేము ఆలోచిస్తున్నాం మీ సర్క్యులర్ గురించి అని చెప్పారు. 4 నెలల తర్వాత వెళితే ఈ సర్క్యులరు రద్దుకు సంబంధించి మేము హామీ ఇచ్చినట్టుగా మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నారు. ఇంతకంటే అన్యాయం, దుర్మార్గం ఇంకొకటి ఉండదని మేము చెప్పదలుచుకున్నాం. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట చెప్పేటటువంటి పని సరికాదని ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. 28,000 మంది వివోఏలు, మరొక 8,500 మంది మెప్మాలో పనిచేస్తున్నటువంటి ఆర్పీలు ఈ సర్క్యులర్ ఎప్పుడు రద్దు అవుతుందా అని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం మీద అత్యంత విశ్వాసంతో ఉన్నారు. కానీ ప్రభుత్వం ఆ మాట నిలబెట్టుకునేటటువంటి పద్ధతిలో వ్యవహరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం మేము ఆందోళనలు చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా 4000 మంది వివోఏలని అక్రమంగా తొలగించే పని చేశారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ఎంప్లాయీస్ వీళ్ళందరూ, గ్రామ సమైక్య నియమించినటువంటి ఉద్యోగులు వీళ్ళందరూ. గ్రామ సమాఖ్య సమావేశం జరిపి ఆ సమావేశంలో వాళ్ళకి నచ్చకపోతే, ఇష్టం లేకపోతే, ఆమె ఏమైనా తప్పు చేసి ఉంటే మాత్రమే తొలగించాలి. అసలు గ్రామ సంఘం జనరల్ బాడీ పెట్టడం లేదు, అసలు ఎజెండా పెట్టి చర్చించే పని చేయట్లేదు. గ్రామాల్లో ఉన్నటువంటి రాజకీయ పెద్దలు, అధికారులు ఇద్దరు కుమ్మక్కయ్యి ఈరోజు వివోఏలని అక్రమంగా అన్యాయంగా తొలగించేస్తా ఉన్నారు. 20 ఏళ్లగా పనిచేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఉద్యోగాల నుంచి తీసేశారు వాళ్ళని. వాళ్ళకి ఒక్కొక్కరికి 45-50 ఏళ్ళు వచ్చినాయి. ఇప్పుడు ఏం ఉద్యోగం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళి బ్రతకాలి? ఈ ప్రభుత్వం ఏమన్నా అదనంగా వేరే ఉద్యోగం ఏమన్నా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉందా? చదువుకున్న నిరుద్యోగులు పెరిగిపోతా ఉన్నారు. చదువు లేకుండా వ్యవసాయ పనులు చేసేవాళ్ళు, అసంఘటిత రంగ కార్మికులకి పని లేక అల్లాడుతూ ఉండారు. ఎన్ఆర్ఎల్ఎం ప్రాజెక్టులో పనిచేస్తున్నటువంటి వివోఏలు, ఎన్ఆర్ఎల్ఎం ప్రాజెక్టు యొక్క ధ్యేయమే ఉపాధి కల్పన, పేదరిక నిర్మూలన. దీనికి విరుద్ధమైనటువంటి పాత్రలో ఈ రోజు ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. మరో పక్కన మహిళా మార్టులు పెట్టారు. ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చి మీరు మహిళా మార్టులు పెట్టి దాంట్లో సరుకులు పెట్టి బయట మార్కెట్ కంటే 1 రూపాయికి తక్కువకి మీరు అమ్మే పని చేయండి. పొదుపు మహిళలే కాదు, బయట అనేక మంది కూడా ఆ మహిళా మార్టుకు వచ్చి సరుకులు కొనుగోలు చేసే పని చేస్తారు. కానీ బయట సరుకుల కంటే మహిళా మార్టులో సరుకులు రేట్లు ఎక్కువ ఉన్నాయి. రెండోది, ఆ మహిళా మార్టులో మూలధనం పేరుతోటి, పెట్టుబడి పేరుతోటి ఈరోజు పొదుపు మహిళల దగ్గర 100 రూపాయల నుంచి 300 రూపాయలు కలెక్ట్ చేశారు. అదేమని అడిగితే ఈరోజు ప్రభుత్వం మేము వాళ్ళ షేర్ క్యాపిటల్ ఉంది, వాళ్ళకి లాభాలు పంచుతామని చెప్తున్నారు. నేను ఒక్కటే ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, అసలు పొదుపు మహిళలని సంఘాలు ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా వాళ్ళకి పొదుపు మహిళలకి లాభాలు పంచిచ్చినటువంటి చరిత్ర ఉందా అని అడుగుతా ఉన్నాం. వాళ్ళు పేదలు, ఏ దిక్కు లేక పొదుపు మహిళలుగా ఉండి వాళ్ళు బ్యాంకుల్లో డబ్బులు దాచుకొని తద్వారా వచ్చేటటువంటి ఆ లోన్లు తీసుకున్నటువంటి వాటి నుంచి బ్యాంకులకు జమ చేసుకునేటటువంటి పని చేస్తా ఉన్నారు. వడ్డీ తక్కువ అనే పేరుతో ఈ పొదుపు సంఘాల్లో ఉంటే ఒకవైపున బ్యాంకులేమో ఇన్సూరెన్స్ పేరుతో వేలాది రూపాయలు కటింగ్లు చేసేటటువంటి పని చేస్తుంది. ఒక్కలకు కూడా క్లెయిమ్ చేసి ఆ ఇన్సూరెన్స్ ఇచ్చేటటువంటి పని చేయట్లేదు. అందుకని బలవంతపు కొనుగోళ్లు వెంటనే ఆపాలి ఈ మహిళా మార్టుల్లో అని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చాలా మందిని అక్రమంగా తొలగిస్తే హైకోర్టుకు వెళ్ళారు, వాళ్ళకి స్టే వచ్చింది. కోర్టు ఉత్తర్వులను కూడా అమలు చేసేటటువంటి పని ఈరోజు అధికారులు చేయట్లేదంటే ఈ ప్రభుత్వానికి చట్టం పట్ల వ్యవస్థ పట్ల ఎలాంటి ఆలోచన ఉందో, ఎలాంటి వైఖరి ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. వివోఎల్ని ఏడిపించే పని చేస్తున్నారు. గత ప్రభుత్వం ఏడిపించింది కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారు. ఈ ప్రభుత్వం మళ్ళీ ఏడిపించడం మొదలెట్టింది. ఇది మంచిది కాదు అని ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం నవంబర్ 20వ తేదీన కలెక్టరేట్ల వద్ద జరిగేటటువంటి ధర్నాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి వివోఏలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా వివోఏల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి వెంటనే సమస్యను పరిష్కారం చేయాలని, కాలపరిమితి సర్క్యులర్ని రద్దు చేయాలని, బకాయి వేతనాలన్నింటినీ వెంటనే విడుదల చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కె ధనలక్ష్మి, ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.